హలో ఎవ్రీవన్, ఈరోజు ఉసిరికాయ ముక్కల పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కదా, అందుకోసమనే ఉసిరికాయ ముక్కల పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇలా గ్రేవీగా రావాలంటే ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు ఏ నిల్వ పచ్చడి అయినా ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే అందులో ఆయిల్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం ఉసిరికాయ పచ్చడికి ఒక పావు కేజీ ఉసిరికాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి కాసేపు వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఉసిరికాయలను వేసుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కాసేపు వేయించుకుంటూ ఉండాలి. కాసేపటి తర్వాత కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది మనకి ఉసిరికాయలది. ఇలా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇంకా కొంచెం సేపు వేయించుకొని తర్వాత వాటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ఆయిల్లో పోపు కోసం ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, మంచి కలర్ కోసం పసుపు, అలాగే కాస్త టేస్ట్ కోసం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. దీనిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఆ తర్వాత మరొక ప్యాన్ పెట్టుకొని అందులో మెంతులు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఆవాలు కూడా వేయించుకొని దానిని మిక్సీ పట్టుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం వేయించుకున్న ఉసిరికాయలను తీసుకొని అలా కొంచెం ప్రెస్ చేయగా ఇలా ముక్కలు ముక్కలుగా అవుతుంది. అందులో ఉన్న గింజను తీసి పక్కన పెట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అలాగే అన్ని ఉసిరికాయలను చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని దాన్ని కొలతగా దాని నిండా ఉసిరికాయ ముక్కలు వేసుకోవాలి. వాటిని ఒక పెద్ద బౌల్లో వేసుకొని చట్నీ కలుపుకోవడానికి పెద్ద బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత అదే కప్పుతోని పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ కారం తీసుకోవాలి. తర్వాత పావు కప్పు సాల్ట్ని తీసుకోవాలి.
తర్వాత వెల్లుల్లిని కూడా వేసి దానిలోనే మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఆ పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకేమన్నా తక్కువ అనిపిస్తే ఉప్పు కారం గిట్లా మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. దానిలోనే ఫ్లేవర్ కోసం ఒక నిమ్మకాయని రసం తీసి అందులో కలుపుకోవాలి. ఆ ముక్కల పైన వేసుకొని, ఉసిరికాయ ముక్కల పైన వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత అందులో మనం ముందుగా పోపు వేసుకున్నాం కదా, ఆ ఆయిల్ని అందులో వేసుకోవాలి. ఆ ఉసిరికాయ ముక్కలలో వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి మళ్ళీ ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టుకొని ఒక రోజు మొత్తం దాన్ని అలాగే పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఆ తర్వాత తీస్తే ఇలా మనకి ఆయిల్ ముక్కలకి ఉప్పు కారం చక్కగా పట్టి గ్రేవీ లాగా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా ఉందో చట్నీ, కలర్ఫుల్గా టేస్ట్గా కూడా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఒక గాజు సీసాలో మనం ఈ పచ్చడిని వేసుకొని నిల్వ ఉంచుకోవాలి. అలా అయితే చాలా రోజులు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మొత్తం పచ్చడిని గాజు గ్లాసులో వేసుకొని ఇలా ఆయిల్ పైన ఉండేలాగా చూసుకుంటే చట్నీ కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.